ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యుల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం రెండు రకాల సౌకర్యాలను కల్పిస్తుంది. అందులో మెడికల్ రింబర్స్మెంట్ మరియు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్. ఈ పథకాలపై సరైన అవగాహన లేకపోవడం వల్ల చాలామంది తమకు అందాల్సిన ప్రయోజనాలు పొందలేకపోతున్నారు. ఈ పథకాల నియమ నిబంధనలు, తాజా మార్పులు, ఎదురవుతున్న సమస్యలపై ఒక సమగ్ర విశ్లేషణతో వివరిస్తున్నామండి. ఇందులో మొదటిది మెడికల్ రీంబర్స్మెంట్. గుర్తింపు పొందిన ఆసుపత్రిలో చికిత్స పొందిన తర్వాత అయిన ఖర్చులను ప్రభుత్వం నుండి తిరిగి పొందడమే మెడికల్ రీంబర్స్మెంట్. ఇక ప్రతి కుటుంబానికి, ప్రతి చికిత్స విభాగానికి గరిష్టంగా రెండు లక్షల వరకు రీంబర్స్మెంట్ సౌకర్యం ఉంటుంది. దీనిలో అమలయ్యే చికిత్సలు ప్రధానంగా cancer, chemotherapy, radiotherapy, kidney dialysis, గుండె నరాల వ్యాధులు, ఎయిడ్స్ వంటి తీవ్ర వ్యాధులకు రెఫరల్ ఆసుపత్రుల్లో పొందిన అవుట్ పేషెంట్ ఓపీ వైద్య ఖర్చులు కూడా చెల్లిస్తారు. అలాగే కంటి, దంత చికిత్స గరిష్టంగా పదివేల వరకు మాత్రమే రీఎంబర్స్మెంట్ లభిస్తుంది. కాస్మోటిక్ డెంటల్ సర్జరీకి సౌకర్యం వర్తించదు. దంత చికిత్సను సర్వీసులో జీవితకాలంలో మూడు సార్లు మాత్రమే క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇక రీఎంబర్స్మెంట్ క్లెయిమ్ కోసం అవసరమైన ముఖ్య పత్రాలు ఏంటంటే ఫార్వర్డింగ్ లెటర్ మరియు దరఖాస్తు సంబంధిత అధికారి ద్వారా తెచ్చుకోవాలి. అలాగే ఆసుపత్రి పత్రాలు, ఎమర్జెన్సీ సర్టిఫికేట్, అత్యవసర చికిత్స అయితే జెన్యునిటీ అండ్ ఎసెన్షియాలిటీ సర్టిఫికేట్లు, డిశ్చార్జ్ సమ్మరీ, చికిత్స వివరాలతో సమర్పించాలి. అలాగే ఫైనల్ బిల్లు, వివరణాత్మకంగా అన్ని మెడికల్ మరియు టెస్ట్ బిల్లులు, కన్సల్టేటెడ్ బిల్లు ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఇతర పత్రాలు latest health card copy, non withdrawal dependent సర్టిఫికేట్లు, పెన్షనర్లు అయితే P P O pension payment order copy, E H S సౌకర్యం వినియోగించుకోలేదని ధృవీకరణ ఉండాలి. అలాగే ఇక ఉపాధ్యాయులకు ప్రత్యేక సూచన అండి. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల ప్రకారం ఉపాధ్యాయులు తమ మెడికల్ బిల్లులు స్థితిగతుల కోసం కమిషనరేట్ వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ సమాచారం స్థానిక డీడీఓ, ఎంఈఓ, డిఈఓ లాగిన్లో అందుబాటులో ఉంటుంది. వారు తమ లాగిన్లను పరిశీలించి ఉపాధ్యాయులకు సరైన సమాచారం అందించాలి. నిర్లక్ష్యం వహిస్తే డీడీఓలపై క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరించారు. బిల్లులన్నీ ఆన్లైన్లో మాత్రమే సమర్పించాలి. అలాగే ఇక రెండోది ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్. ఇది ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులకు గుర్తింపు పొందిన ఎం పెనల్డ్ నెట్వర్క్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యాన్ని అందించే పథకం. ఇక ఈహెచ్ఎస్ ఎదుర్కొంటున్న సవాళ్లు మరియు పరిష్కారాలు. ప్రభుత్వం ఆసుపత్రులకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో అనేక ఆసుపత్రులు ఈహెచ్ఎస్ కింద చికిత్స అందించడానికి నిరాకరిస్తున్నాయి. ఉద్యోగులు ప్రభుత్వం నుండి ప్రతి నెల సుమారు ముప్పై కోట్లు నేరుగా ఆరోగ్యశ్రీ ట్రస్టుకు జమ అయ్యేలా చేసి ఆసుపత్రులకు బకాయిలు లేకుండా చూడటం. అలాగే కొన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో సేవల నాణ్యత తక్కువగా ఉందని, కొన్ని మందులు అందుబాటులో లేవని ఫిర్యాదులు ఉన్నాయి. ఇక జిల్లా ఆసుపత్రుల్లో ప్రత్యేక ఛాంబర్లు ఏర్పాటు చేసి దీర్ఘకాలిక వ్యాధులకు అవసరమైన మందులు అందించడం, ఫిర్యాదుల పరిష్కారానికి డైల్ వన్ నాట్ ఫోర్ను బలోపేతం చేయడం. అలాగే సిపిఎస్ పెన్షనర్లు, రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగులు నెలవారీ కంట్రిబ్యూషన్ ఎవరు చెల్లించాలని దానిపై ఇంకా స్పష్టత రాలేదు. అలాగే మోడల్ ఎయిడెడ్ స్కూల్స్, ఈ పాఠశాలల సిబ్బందికి ఈహెచ్ఎస్ వర్తింప చేయడానికి ఆర్థిక ఆమోదం లభించాల్సి ఉంది. అలాగే ఈ పథకం కింద గుండెపోటు వచ్చిన తొలి గంట గోల్డెన్ అవర్లో ప్రాణాలు కాపాడటానికి గుంటూరు, విశాఖ, కర్నూలు, చిత్తూరులలో పైలట్ ప్రాజెక్టు ప్రారంభించారు. దీని కింద నలభై వేలు విలువైన ఇంజెక్షన్ను ఉచితంగా అందిస్తారు. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు, వార్షిక ఆదాయం ఐదు లక్షల కంటే తక్కువ ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తారు. అలాగే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, వీరికి ఆన్లైన్ హెల్త్ కార్డులు జారీ చేయబడ్డాయి. అలాగే నాన్ రెఫరల్ ఆసుపత్రుల్లో కోవిడ్ చికిత్స పొందిన వారి పెండింగ్ బిల్లులను కూడా ప్రభుత్వం చెల్లించింది. ప్రభుత్వం అందిస్తున్న ఈ ఆరోగ్య పథకాలపై పూర్తి అవగాహన కలిగి ఉండటం ప్రతి ఉద్యోగి, పెన్షనర్ బాధ్యత. రియంబర్స్మెంట్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు అవసరమైన అన్ని పత్రాలను సిద్ధంగా ఉంచుకోవడం, ఈహెచ్ఎస్ సేవల్లో ఏవైనా ఇబ్బందులు ఎదురైతే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం చాలా ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈ సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలని ఆశిస్తున్నాం.